హలో అండి, మనం పాలతో అవసరం లేకుండా ఎనీ టైం ఇన్స్టెంట్గా చేసుకునే కాఫీ మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. దాన్ని ప్రిపేర్ చేయడానికి మెయిన్గా కావాల్సింది కాఫీ మేట్ అనమాట. ఇది ఎక్కడైనా అవైలబుల్గా దొరుకుతుంది, ఎనీ సూపర్ మార్కెట్. మనం ముందుగా కొంచెం వాటర్ తీసుకొని మన కాఫీ కలుపుకోవటానికి సరిపడా వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మన దగ్గర ఉన్న instant coffee powder, any instant coffee powder మీద ఏది అవైలబుల్గా ఉంటే, మీరు ఏది వాడుతుంటే ఆ కాఫీ పౌడర్ తీసుకోండి. నేనైతే ఇక్కడ సన్ రైజ్ తీసుకున్నాను అనమాట. సన్ రైజ్ ప్యాకెట్ కట్ చేసుకొని కప్లో వేసుకున్నాను. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కాఫీ మేట్ పౌడర్ 2 స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మనకి ఓపెన్ చేసుకోవటం మొత్తం ప్యాక్ ఓపెన్ చేయకుండా వీలుగా చిన్న హోల్ అయితే ఇచ్చారు, దానిలో నుంచి మనం వేసుకోవచ్చు. నేను వీడియో కోసం స్పూన్తో మీకు కొలత కోసం చూపిస్తున్నాను అనమాట. 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాయిల్ అయిన వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవటం అంతే. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇన్స్టెంట్గా పాలతో పని లేకుండా, పాలు అన్నిసార్లు అవైలబుల్గా ఉండదు కాబట్టి అవసరం లేకుండా ఇలా ఇన్స్టెంట్గా కాఫీ కలుపుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.